Hi hello friends, welcome to G V farming. ఈరోజు అయితే ఒక విషయం చెప్దామనేసి వచ్చాను. ఏంటంటే మీకు ఎవరికైనా పౌల్ట్రీ ఫామ్ పౌల్ట్రీ ఫామ్ పెట్టాలి అనుకుంటే మాత్రం ఈ విషయాన్ని అయితే మిస్ అవ్వకండి. ఎందుకంటే ఎవరైనా కొత్తగా పౌల్ట్రీ ఫామ్ పెట్టాలంటే కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ఏ వ్యాక్సిన్ వాడాలి, ఏ మెడిసిన్ వాడాలి, కోడి ఎలా పని ఎలా ఎదుగుతుంది, గుడ్డు ఏంటి, గుడ్డు ఎలా వస్తుంది, అలాగే తెలిసిన వాళ్ళకి చాలామంది తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఎవరైనా కొత్తగా business పెట్టాలి అనుకుంటే మాత్రం అలాగే ఎంత పెట్టుబడి పెడితే ఎంత అమౌంట్ మిగులుతుంది, అసలు కోళ్ళలో ఎంత మిగులుతుంది, ఎంత అమౌంట్ వస్తుంది, ఎంత అమౌంట్ పోతుంది, ఏ మెడిసిన్కి ఎంత ఖర్చు అవుతుంది, అలాంటి మోర్ దెన్ విషయాలు తెలుసుకోవడానికైతే అక్కడికి వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి, ఓకేనా? ఈ విషయాన్ని స్కిప్ చేయకుండా అయితే వినండి. ఏంటి అంటే ఈ రీసెంట్గా south east biggest poultry exhibition అయితే జరగబోతుంది. ఎక్కడ అంటే హైదరాబాద్లో జరగబోతుంది. మీకు ఫ్రీ రిజిస్ట్రేషన్ ఆ నెంబరు పైన ఇస్తాను, ఒక్కసారి ఆ రిజిస్ట్రేషన్ కాల్ చేసి కనుక్కోండి. ఈ November twenty six, twenty seven, twenty ఎయిత్న అయితే జరగబోతుంది. ఆ నాలుగు వేలు పైగా ఇన్వెస్టర్స్ వస్తారు అక్కడ నలభై దేశాల నుంచి. అలాగే నలభై దేశాల నుంచి సైంటిస్టులు, డాక్టర్లు, మెడిసిన్ సంబంధించిన విషయాలు అయితే మనకి చెప్పడానికైతే అక్కడికైతే వస్తారు. ఎవరికైనా కొత్తగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే twenty six, twenty seven, twenty eight, twenty ఎయిట్ని ఇలా ఈ డేట్లో వెళ్ళి ఒకసారి విజిట్ చేసి పౌల్ట్రీ ఫామ్ గురించి అయితే పూర్తిగా విషయాలు తెలుసుకోండి. అలాగే మా ఇప్పుడు ఏ వైరస్ కూడా వస్తుందని తెలియదు. ఒకవేళ వైరస్ వచ్చినా కానీ దానికి ఏ మెడిసిన్ వాడాలి, కొత్త కొత్త మెడిసిన్ మారుతుంది, కొత్త కొత్త ఫీడ్ మారుతుంది. ఇలాంటి మోర్ దెన్ ఇన్ఫర్మేషన్ గురించి తెలుసుకోవడానికైతే ఒక్కసారి అక్కడికి వెళ్ళి విజిట్ చేయండి. విజిట్ చేసి ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే business లో దిగిపోండి. నేను ఇది చెప్పేది అంతా కొత్తగా business లో దిగుతున్నారు కదా వాళ్ళకైతే చెప్తున్నాను. తెలిసిన వాళ్ళకి ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఎవరైనా కొత్తగా దిగిన వాళ్ళు ఏమంటే ఏ కొద్దిగా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని కాల్ చేసి వెళ్ళండి. రిజిస్ట్రేషన్ నెంబర్ అది పైన ఇస్తాను. కనుక్కోవడంలో ప్రాబ్లం లేదు, కనుక్కుంటేనే తెలుస్తుంది ఏదైనా, ఓకేనా? కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరు కూడా మర్చిపోద్దు. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్లో ఒకసారి విజిట్ చేయండి, ఓకేనా?